రైతు సోదరులకి నమస్కారం అండి. నా పేరు కొమ్మినేని నరేషు. మాది తునిగిపాడు గ్రామం, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి మాది. మేము గత మూడు సంవత్సరాల నుంచి AGROISIA కంపెనీ వాళ్ళ హాట్ స్టార్ అనే వెరైటీ వేస్తా వేస్తున్నామండి. మేము మూడు సంవత్సరాల నుంచి ఈ వెరైటీ మూడు సంవత్సరాల నుంచి వేయటానికి కారణం, ఇది ఎప్పుడు పచ్చంగా కానీ ఈ చేను ఆల్మోస్ట్ ఎప్పుడు పచ్చదనం, ఇది పగులు ఎండ తీవ్రతగా ఉన్న నైట్ మంచు పడినా కానీ పచ్చదనం గ్రీనిష్ ఎక్కడా తగ్గదండి. ఇది ఇది ఆల్మోస్ట్ డిసెంబర్ మూ రెండు మూడో తారీఖులో కోత కోయటం జరిగింది. ఇది ఎకరానికి పది క్వింటాల నుంచి పన్నెండు క్వింటాలు తీసాం. నలభై నలభై ఐదు కేజీలే తాలు వచ్చింది. మొన్ననే అమ్మేవండి పద్దెనిమిది వేల ఐదు వందల లెక్క కాయలు. కాటాకు కానీ రంగు కానీ చాలా బాగుంది. ఈ వెరైటీ మాకు చాలా బాగుందండి. ఈ వెరైటీ మేము శ్రీనివాస రైతు డిపోలో తీసుకోవటం జరుగుతుంది మూడు సంవత్సరాల నుంచి. ఇది పోయిన సంవత్సరం మా కాడ రైతులు చూసి ఈ సంవత్సరం చాలామంది వేశారండి మా కాడ. చాలా బాగుంది. ఎందుకంటే ఇది అసలు తాలు ఏడు అధిక వర్షాలు పడినా కానీ ఎక్కడా కూడా అసలు తాలు అనేది రాలేదండి. మేము వేరే అదర్ వెరైటీ కూడా వేసాం, తాలు ఎక్కువ అవుతుంది. అసలు చుట్టుపక్కల చుట్టుపక్కల మొక్కజొన్న ఈ వర్షాన్ని పత్తున్న ఈ పక్కన అదర్ వెరైటీ వేసుకుంటే అది ఆల్మోస్ట్ నల్లి వైరస్కి తట్టుకోలేక వెళ్ళిపోయిందండి. అది ఎప్పుడు నవంబర్ డిసెంబర్లో వెళ్ళిపోయింది. అయినా కానీ మన దగ్గర ఎక్కడా వైరస్ లేదు. ఏ చె ఏ చెట్టు చూసినా చాలా బాగుంటుంది. ఇది అన్ని వెరైటీలతో పాటు నల్లికి ఆహారం మన దగ్గర ఎంతగానో అంత ఈ చేలో దొరుకుతున్నా కానీ నల్లిలో అంత అంత త్రిప్స్ ఉన్నా అది కాపు అయితేనే ఉంటుందండి. దానివల్ల ప్రమాదం లేదు. ఈ ఆస్టార్ వెరైటీకి మట్టికి అది అవుతూనే ఉంటుంది. అది ఎంత ఉన్నా కానీ నల్లి వచ్చినా కానీ ముడుచుకోవడం జరగదు. ఇది ఈ వెరైటీ చాలా బాగుంటుందండి. ఈ సంవత్సరం ఎవరైనా రైతు సోదరులు ఈ ఆస్టార్ అనే వెరైటీ వేసుకోవచ్చండి. రైతు వారికి చెప్తున్నా, నేను మూడు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నా, అసలు రెండో వెరైటీ వేయట్లేదు. ఈ సంవత్సరం ఇంకా బాగుందండి ఇది. ఆ వర్షాలు పడినా కానీ ఇంత నీట్గా ఉంటామంటే మామూలు విషయం కాదు. అసలు ఎక్కడికెక్కడ ఇది ఫస్ట్ కోత కోసాక రెండో కోతకి అసలు మొత్తం స్టెప్పులు వచ్చేసింది. ఇప్పుడు ఆ గొడుగులు అనేది వేరే వెరైటీలు కోసుకుంటే అది ఎర్రబట్టము అటో ఇటో అది ఆగిపోద్ది అదర్ వెరైటీలు. ఈ ఆస్టార్ అట్ట కాదు, ఈ ఆస్టార్ కోసే కొద్దీ పెరుగుతూనే ఉంటుందండి. ఎందుకని ఈ విత్తనానికి ఉన్న గొప్పతనమే అది.
రెండో తా రెండో నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అండి. ఇది ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలు అవుతుంది. మేము ఈ విత్తనం మాకు అందించిన AGROISIA కంపెనీ వాళ్ళకి, మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని సక్సెస్ చేస్తున్న శ్రీనివాస రైతు డిపో వత్సవాయి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మాకు ఈ విత్తనాన్ని పరిచయం చేసి ఈ విత్తనం వేసుకో నరేష్ అని చెప్పిన నాగేంద్ర గారు, శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
నమస్కారం అండి.
నమస్కారం.
Okay. Hot star AGROISIA seeds hot star
company ఎంప్లాయీస్గా మేము ఒక్కటి చెప్తున్నాం సార్, గత మూడు సంవత్సరాల నుంచి ఏదైతే రైతు సోదరులకి అధిక దిగుబడులను ఇస్తూ వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు ఎదగటానికి ఈ విత్తనం ఎలా అయితే సహాయపడుతుందో, ఈ మూడు సంవత్సరాల నుంచి ఎలా అయితే మేము ఇదే క్వాలిటీతో సీడ్ ఇస్తున్నామో, వచ్చే సంవత్సరం కూడా ఇదే క్వాలిటీతో seed AGROISIA company hot star మేము ఇస్తాము, ఇస్తున్నాము. మీ అందరికీ ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. మంచి దిగుబడులు సాధించండి. AGROISIA company hot స్టార్ వేసుకోండి.
company వల్ల హాట్ స్టార్ వేసుకోండి.